హాయ్ ఫ్రెండ్స్, మన రూఫ్ గార్డెన్ తోట పండినటువంటి టమాటా చెట్లు. ఇది పాలకూర చూడండి, అద్భుతమైన పాలకూర. చాలాసార్లు తెంపినాం, ఇప్పటికి 10-15 సార్లు తెంపినాం. మళ్ళీ ఇప్పుడు 2 రోజుల దానికి అవుతుంది. దీనికి మనము డ్రిప్ పెట్టినాం, డ్రిప్ వాటర్. ఇప్పుడు దీనికి ఇప్పుడు టమాటాలు వచ్చినాయి. టమాటా చెట్లు ప్రతి చెట్టుకు డ్రిప్ పెట్టినాము. ఇక్కడ మనకు బెండ చెట్లు వచ్చినాయి. ఈ నీళ్ళు ఇక్కడ ఇది మల్లె చెట్టు, ఇవి ఇక్కడ టమాటా చెట్టు ఉంది చూడండి, కాయలు వచ్చినాయి. దేవుని పూలకు పూలు. ఇక్కడ కొన్ని చెట్లు. కనకాంబరం పూలు. ఇది డ్రిప్ పడుతుంది. సన్నగా పడుతుంటాయి. రోజుకొక 2 అవర్స్ పెడితే, మార్నింగ్ 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ పెడితే పుష్కలంగా నీళ్ళు సరిపోతున్నాయి చెట్లకి. ఇవి ఈ రకంగా పెట్టినాం డ్రిప్.
ఇది మరువం. ఇది ఒక దోస చెట్టు. ఇది టమాటా చెట్లు. టమాటా పిందెలు ఒక 30-40 పిందెలు వచ్చినాయి. ఇవి నీళ్ళు ఎప్పటికి పడుతుంటాయి ఇట్లా సన్నగా. చూడండి, ఇక్కడ ఇది మెంతి కూర, ఇది పాలకూర. ఈ మధ్యలో కొత్తిమీర వేసిన. ఇది పాలకూర, ఇది కొత్తిమీర, ఇది మెంతి కూర. ఇక్కడ కూడా పాలకూర. ఇది ఒక టమాటా చెట్లు. ఇక ఈ చెట్టుకు ఒక 20 పిందెలు వచ్చినాయి, టమాటా పిందెలు. సో చూద్దాం టమాటా మళ్ళీ ఎంత పెద్దగా అవుతుందో.
ఇక్కడ మనకి ఇలాంటి కలుపు మొక్కలు, గడ్డి ఉంటే వీటిని ఎప్పటికప్పుడు తీసేయాలి. తీసేసి ఇలా ఒక కంపోస్ట్ దీంట్లో వేస్తున్నా. దీంట్లో వేసి దీంట్లో దీనిపైన మట్టి వేసి కొద్దిగా తర్వాత ఈ పెంట, గొర్రె పెంట, అది దానికి సంబంధించిన ఒక 2 పిడికెళ్ళ పెంట, 2-3 పిడికెళ్ళ మట్టి వేస్తే సెట్. ఇది నా గార్డెన్. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.